Hello, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ కొంచెం పని ఉండి బయటికి వెళ్తున్నాను అనమాట. అయితే ఇప్పుడే బస్సు ఎక్కాను, పల్లె వెలుగు ఎక్కాను. ఖాళీగానే ఉందండి. వెనకాల సీట్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి, కాకపోతే కుదుపులు ఎక్కువ ఉంటాయని నేను ముందుకే కూర్చున్నాను అనమాట. అయితే ఈరోజు నేను చెప్పాలనుకున్న మంచి మాట ఏంటి అని అంటే, చూడండి, మనకి చాలా సందర్భాల్లో ఏదో ఒక సందర్భంలోనే ఆందోళనగా ఉంటుంది కదండి. మరి అలా ఆందోళనగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఆందోళన అన్నది ఎప్పుడొస్తుంది మనకి? సమస్యలు ఎదురైనప్పుడే కదా. కుంగుబాటుకి ఆందోళనకి గురవుతాం. నేను ఇప్పుడు చెప్పేది అలాగా సమస్యలు ఎదురైనప్పుడు కుంగుబాటు వద్దు, ఆందోళన పడకండి అని చెప్తాను. నిజంగానే పడకూడదు. అలా పడడం వల్ల మనకి ఏం చేయాలో తెలియదు అనమాట. ఎందుకంటే ఎంత తెలివితేటలు ఉన్న వాళ్ళైనా, సమయస్ఫూర్తి ఉన్నవారు కూడా ఆందోళనగా ఉన్నప్పుడు ఏ సమస్యని పరిష్కరించలేరు. కుంగుబాటు మనని అచేతనులుగా చేస్తుందన్నమాట. దానికి బదులు మనం ఏదో ఒక ప్రయత్నం అంటూ చేసామనుకోండి, ఒక స్పష్టత అన్నది వస్తుంది ఆ సమస్య గురించి. అందుకే ఆందోళన కలిగినప్పుడు ఏం చేస్తారంటే, పరిష్కారం దిశగా ఇప్పుడు నేనేం చేయగలిగే ఒకే ఒక్క పని ఏంటి అని ఆలోచించండి. అప్పుడు మీ స్ఫూర్ణకు వచ్చిన పనిని వెంటనే మొదలు పెట్టండి. అంతేగాని కుంగుబాటుతోని ఆందోళనతోని అలా కూర్చుండిపోకండి అచేతనంగా. అసలు ఇప్పుడు నేనేం చేస్తే ఈ సమస్య నుంచి బయటపడగలను, ముందుకి వెళ్ళగలను, ఈ ఆందోళన ఈ కుంగుబాటు కాకుండా అలా అందులో ఉండిపోకుండా ఈ ఒక సమస్య వచ్చినప్పుడు ఈ సమస్యలోంచి బయటపడాలంటే నేనేం చేయాలి అన్నది మీరు ఆలోచించండి. అలా ఆలోచించినప్పుడు మీకు మొదటిగా వచ్చే ఆలోచనను, మీకు ఏదైతే స్ఫూరణకు వస్తుందో ఆ ఆలోచనను వెంటనే మొదలు పెట్టండి. అప్పుడు ఆ సమస్య నుంచి మీరు బయట పడతారు. ఇది ఇవాళ నేను చెప్పాలనుకున్న మంచి మాట. నేను దిగాల్సిన స్టేజ్ వచ్చింది, దిగిపోయాను. ఇక్కడ నా పని చూసుకొని మళ్ళీ నేను ఇంటికైతే వెళ్ళిపోతానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank.